అందరికీ నమస్కారం. జనసేన నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వం దిగ్విజయంగా నడపబడుతుంది. ఈ నెల పద్దెనిమిది నుంచి స్టార్ట్ అయ్యి ఈ నెల ఇరవై ఎనిమిదితో ముగుస్తుంది. కావున ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండబడిన ప్రజలు, ప్రొద్దుటూరు మండలం, రాజుపాలెం మండలం మొత్తం జన సైనికులు, వీర మహిళలు, ప్రజలు, ఆసక్తి గలవారు, అభిమానులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇది సభ్యత్వ పార్టీ సభ్యత్వం మాత్రమే కాదు, బీమాతో కూడిన పార్టీకి బ వ్యక్తికి ప్రమాద బీమా కూడా ఇవ్వబడుతుంది. ఇది భ భద్రత భవిష్యత్తుకు భద్రత కల్పిస్తబడుతుంది. కావున ఈ కార్యక్రమాన్ని, ఈ అవకాశాన్ని ప్రజలు, అభిమానులు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ జిలాన్ బాషా. రెండు వేల పద్నాలుగు నుండి జనసేన కోసం పనిచేస్తున్న ఒక సీనియర్ జన సైనికుడిని, అలాగే ప్రోగ్రామ్ కమిటీ సభ్యుడిని కడప జిల్లాకు. ఇప్పుడు ముఖ్యంగా చెప్పొచ్చేది ఏమంటే, కార్యకర్తకు జెండా మోసే ప్రతి కార్యకర్తకు కానీ లేదా పార్టీ మీద అభిమానం కలిగిన వాళ్ళకు కానీ ఒక సదవకాశం. నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు మొదలైనది. అది ఇరవై ఎనిమిదో ఇరవై ఎనిమిదో తేదీతో గడువు ముగుస్తుంది. కాబట్టి ఎక్కువ సమయం లేదు. రేపటి నుండి చివరి మూడు రోజులు మాత్రమే వాళ్లకు ఈ అవకాశం వినియోగ వినియోగించుకోవాలని. ఇది కేవలం క్రియాశీలక సభ్యత్వమే కాదు, ఐదు లక్షల ప్రమాద బీమాతో కూడిన సభ్యత్వం ఇది. అలాగే పాక్షికంగా వైకల్యం కలిగిన వాళ్ళకు కానీ, చిన్న చిన్నగా ప్రమాదం జరిగిన వాళ్ళకు కానీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఒక బీమాను మన భవిష్యత్తులో అనుకోని ప్రమాదం ఏదన్నా జరిగితే వాళ్లకు పార్టీ మేము అండగా ఉన్నాము, జెండా మోసే కార్య ప్రతి కార్యకర్తకు పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని భరోసా ఇవ్వడానికి ఈ కార్య ఈ క్రియాశీలక సభ్యత్వం జరుగుతుంది. దీనికి కావాల్సింది ఆధార్ కార్డు, నామినీ యొక్క ఆధార్ కార్డు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఐదు వందల రూపాయలు సభ్యత్వ రుసుము. ఇది కట్టిన వారికి ఐదు లక్షల ప్రమాద బీమా చేయగలుగు కళ్యాణ్ బాబు గారు చేస్తారు. ఇది జనసేన వాళ్ళు కార్యకర్తలకు ఇచ్చే ఇస్తున్న భరోసా. కృతజ్ఞతలు.
జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక సదాశయంతో రాజకీయాల్లోకి వచ్చారు. అదేంటంటే జవాబుదారీతనంతో కూడుకున్న రాజకీయాలు చేయాలి. Pol accountability in politics, that is the prime motto for our chief Shri Pawan Kalyan sir. ఆయన సదాశయానికి అనుగుణంగా క్రియాశీలక సభ్యత్వం అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చాడు. ఆ క్రియాశీలక సభ్యత్వం వల్ల ఏమవుతుందంటే పార్టీ సభ్యత్వంతో పాటి ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. ఈ సదవకాశాన్ని ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు మరియు జన సైనికులు అందరూ సద్వినియోగం చేసుకొని పార్టీ అభివృద్ధితో పాటు తమ యొక్క జీవితాలకు భరోసా కల్పించుకోగలరని జనసేన పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం తరఫున కోరుకుంటున్నాను.